అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా మారటానికి ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. చాలా సందర్భాల్లో మనమే అనుకుంటూ ఉంటాం, నేను ఇక్కడ పుట్టి ఉండకపోవాల్సింది, నా కుటుంబ నేపథ్యం ఇది కాకుండా ఉంటే నేను ఏదో చేసేవాడిని, నా పేదరికం వల్ల నేను అనుకున్నది నేను సాధించలేకపోతున్నాను, నాకు పరిస్థితులు అనుకూలించట్లేదు, నా కుటుంబం నాకు సహకరించట్లేదు, ఇలా చాలా రకాలుగా బాధపడుతూ ఉంటాం. అంటే ఏంటి, మనల్ని మనం తక్కువ చేసుకుని మాట్లాడటం, మన కులాన్ని తక్కువ చేసుకుని మాట్లాడటం, మన కుటుంబ నేపథ్యాన్ని తక్కువ చేసుకుని మాట్లాడటం, నీకున్నటువంటి తెలివితేటలను తక్కువ చేసుకుని మాట్లాడటం, ఇలా సర్వసాధారణంగా ప్రతి మనిషి కూడా ఆడు ఏ స్థాయిలో ఉన్నా అసంతృప్తిగానే ఉంటాడు. ఎందుకంటే పైన ఉన్నవాడిని ఊహించుకుంటూ ఉంటాడు, కింద ఉన్న వాళ్ళ గురించి ఆలోచించుకుంటే మనం ఏంటో మనకు అర్థమవుతుంది, మనం ఎంత బెటర్గా ఉన్నామో మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు కూడా మనిషి నైజం ఏంటంటే మనకన్నా పైన ఉన్న వాళ్ళని ఊహించుకొని అది లేదు అని బాధపడడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి అంశం. కానీ ఎప్పుడు కూడా మన యొక్క జీవితం మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది, మనం పడుతున్నటువంటి కష్టం మీద ఆధారపడి ఉంటుంది, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు పడుతున్నటువంటి కష్టం, దాన్ని చేస్తున్నటువంటి కృషి, ఇది చాలా కీలకమైనటువంటి అంశాలు. నువ్వు ఎంత సాధారణమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవ్వాలని అంటే కొన్ని లక్షణాలని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సిందే. ఈ లక్షణాలతో పాటు కావాల్సినటువంటి నాలెడ్జ్ని, జ్ఞానాన్ని సంపాదించుకోవటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అంటే మనిషి కృషి ఉంటే ఋషి అవుతాడని చెప్తారు పెద్దలు. నువ్వు కూడా ఆ కృషి చేస్తే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అంటే కృషి అంటే ఉదాహరణకు ఒక చదువుకునేటువంటి స్టూడెంట్ పూర్తిగా శ్రద్ధ పెట్టి చదువు మీద ఏకాగ్రత నిలుపుకొని పనిచేయడం అనేది నేర్చుకోగలగాలి. అదే పనిగా కష్టపడతాం అనేది చదువుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలి, కొత్త కొత్త పుస్తకాలు చదవాలి, స్కిల్స్ని పెంచుకోవాలి అనేటువంటి తపన తాపత్రయంతో ఒక స్టూడెంట్ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తను అనుకున్నది సాధించగలుగుతాడు. ఒక వ్యాపారస్తుడు వ్యాపారంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉంటూ ఎప్పుడు ఏ మెలకువలు నేర్చుకోవాలో ఆ మెలకువలు నేర్చుకుంటూ పూర్తి స్థాయిలో వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి కష్టాలు పడితే ఖచ్చితంగా తను కూడా ఏ స్థాయికి వెళ్ళాలో ఆ స్థాయికి వెళ్తూ ఉంటాడు. అలాగే ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడు కానీ లేక ఉద్యోగస్తుడు తను చేస్తున్నటువంటి పనిలో పీక్ లెవెల్స్కి వెళ్ళిపోవాలి అని అంటే ఎంత నిబద్ధతతో పనిచేయాలో, ఎంత టైం దాని మీద స్పెండ్ చేయాలో అంత టైం స్పెండ్ చేసి కనుక ప్రయత్నం చేస్తే అది కూడా సాధ్యమే. అందుకని ఇక్కడ మొట్టమొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే, నేను చిన్నవాడిని, లేదంటే నేను తక్కువ వాడిని, నేను తక్కువ కులం వాడిని, దీన్ని పక్కకు పెట్టేసి భవిష్యత్తు ఏంటి, ఆ భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు నేను ప్రజెంట్ ఏం చేయాలి, ఏ పనిని నేను ఎంచుకున్నానో ఆ పనిని ఎంత సమర్థవంతంగా చేయాలి, ఎంత సమయాన్ని దాని మీద వెచ్చించి చేయాలి, ఎంత నిబద్ధతతో పనిచేయాలి అనేటువంటి తెలుసుకొని మ్యాక్సిమం నువ్వు ఎంత ఎఫర్ట్స్ పెట్టగలవో అంత ఎఫర్ట్స్ దాని మీద పెట్టి పనిచేయగలిగితే నువ్వు సాధారణ స్థితి నుంచి అసాధారణమైన స్థితికి వెళ్ళడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కావాల్సింది పట్టుదల కావాలి. పట్టుదల అంటే ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా సరే నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం. అంటే వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి లేకుండా చేస్తున్నటువంటి పనిని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకు కొనసాగించాలనేటువంటి తపన తాపత్రయంతో నువ్వు పని చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తిగా మారడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అంటే నిన్ను నువ్వు మలుచుకోవాలి, నిన్ను నువ్వు చెక్కుకోవాలి. ఒక మంచి చక్కటి శిల్పంలా, ఒక మట్టి ముద్దలా ఉన్నటువంటి మనం మారాలి అని అంటే నిరంతరం నువ్వు ప్రయత్నం చేయాలి, అంతే కదా, అనుమానమే లేదు. ఇప్పుడు నువ్వు ఒక మట్టితో ఎంత అద్భుతమైనటువంటి కళాఖండాలు రూపకల్పన చేయొచ్చు, తయారు చేయొచ్చు, ఒకసారి ఆలోచన చేయండి. ఒక రాయిని ఇక అందమైనటువంటి శిల్పంగా ఎలా మలచొచ్చు? అదే రాయి ఒక దేవుడు అవుతుంది, అదే రాయి ఒక అద్భుతమైనటువంటి కళాఖండం అవుతుంది. ఒక మామూలు రాయి ఆ విధంగా మారింది అని అంటే అది ఉలిదెబ్బలు తిన్నది, కష్టపడింది, ఓపిక పట్టింది, ఆ స్థాయికి వెళ్ళగలిగింది. ఈరోజు అందరూ పూజించేటటువంటి ఒక విగ్రహంగా తయారై, ఒక దేవుడిగా తయారయ్యి మరి అందరి పూజలు అందుకుంటుందని అంటే మన ఓపిక సహనం పట్టబట్టే. మనిషి కూడా అంతే, నిన్ను నువ్వు మలుచుకునేటువంటి పరిస్థితిలో నిరంతరం కష్టపడు, ఎక్కడా నిరాశపడేటువంటి పరిస్థితి ఉండదు. ప్రయత్నం చేయి, ఓటమి ఎదురవుతుంది, హేళనలు వస్తాయి, అవమానాలు వస్తాయి, కించపరుస్తారు, నీ తెలివితేటలు శంకిస్తారు, ఏమైనా పర్వాలా, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండు, మౌనంగా ఉండు. ఎవ్వరికి కూడా మాటలతో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. రోజులన్నీ ఒకేలా ఉండవు. కానీ ఇక్కడ మారాలి అనేటువంటి కసి, మారాలి అనేటువంటి తపన నీలో ఉండాలి, పట్టుదల ఉండాలి. అద్భుతాలు నువ్వు సృష్టించాలి. ఆశ్చర్యపోతారు అన్నమాట అందరూ, ఏంటి తినా ఈ స్థాయికి వచ్చాడు అనేటువంటి ఆశ్చర్యపోయే విధంగా మనం తయారవగలగాలి. అయితే మనందరికీ తెలుసు, చిన్న మొక్క ఎదిగేటప్పుడు ఎవరికి కూడా దాని విలువ తెలియదు, దాన్ని ఎవరు కూడా పట్టించుకోరు. కనీసం నీళ్ళు పోసేవాడు ఉండడు, దాన్ని సంరక్షించేవాడు ఉండడు. రోడ్డును పోయేటటువంటి ప్రతి పశువు దాన్ని తాగుతూనే ఉంటుంది, దాన్ని తినేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎదిగిన తర్వాత చిన్న కొరుక్కుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిలో ఉంటుంది. కానీ ఓపిక పట్టి అలాగే నిలబడి నిదానంగా ఎదిగినటువంటి ఆ మహావృక్షమైనటువంటి ఆ మొక్క నీడన అందరూ సేద తీరడానికి ప్రయత్నం చేస్తారు. అప్పటి వరకు కూడా ఎవరు గుర్తించరు, గమనించరు. అలాగే నువ్వు కూడా అంత ఓపికగానే ఉండు, నిదానంగా ఉండు. నీ ఎదుగుదల అందరికీ చెప్పాలనేటువంటి ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం లేదు. మౌనంగా ఎదుగు, ఏం పర్వాలా, కష్టపడు, అవమానాలను ఎదుర్కో. ఏదైనా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడవద్దు.
అదే పనిగా ప్రయత్నం చేయి. లక్ష్యాన్ని నువ్వు ఏదైతే బలంగా పెట్టుకున్నావో ఏ పని చేసినా సరే దానికి సంబంధించినటువంటి పని అయి ఉండేలా చూసుకో. లక్ష్యం వైపు నేను వెళ్తున్నానా లేదా అన్నది ఆలోచన చేయి. కేవలం అనుకుంటున్నానా, ప్రయత్నం చేస్తున్నానా అనుకోవడంతో పాటు సాధన చాలా కీలకమైనటువంటి అంశం. నిరంతర పరిశ్రమ, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మొక్కవోని ధైర్యంతో అదే పనిగా దాని మీదే ధ్యాస పెట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు కూడా సక్సెస్ అవుతావు. కావాల్సిందల్లా ఓపిక కావాలి, సహనం కావాలి, కష్టపడేటువంటి తత్వం కావాలి, ఓటమిని తట్టుకోగలిగినటువంటి ధైర్యం కావాలి, ఓడిపోయినా తిరిగి నిలబడగలను, కలబడగలను అనేటువంటి ఆ సంకల్పం అనేది నువ్వు పెంచుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సాధించి తీరుతావు. ఈ క్రమంలో ఎవరు ఎన్ని మాటలన్నా, ఎన్ని ఇబ్బందులు సృష్టించినా, మన సమాజం ఎలా ఉంటుందనంటే ఎదిగేటటువంటి వ్యక్తికి సహాయం చేయకపోగా ఎలా కిందకి లాగాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటిదే ఈ సమాజం. అలాగే ఉంది, ఏం పర్వాలా. అలా ఉన్నప్పటికీ కూడా మనం ఎదిగి చూపించటమే మనలో ఉన్నటువంటి గొప్పతనం బయటపడుతుంది. ఏది సాధించాలన్నా మొట్టమొదట వ్యక్తిత్వం కావాలి, నీతిగా నిజాయితీగా ఉండేటువంటి లక్షణం కావాలి, మంచి వైపు నిలబడగలిగినటువంటి స్థితిలో మనం ఎప్పుడూ కూడా ఉండాలి. ఎంత కష్టమైన క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు అన్నది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. పరిస్థితులన్నీ మన కంట్రోల్లో ఉండవు. పరిస్థితులు బయట బయట జరిగేటటువంటి సంఘటనల నుంచి మారుతూ ఉంటాయి, అవి నీ మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. పరిస్థితి ఎలాంటిదైనా సరే నువ్వు మాత్రం స్థితప్రజ్ఞతతో ఉండడం నేర్చుకో. పరిస్థితికి అనుగుణంగా నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, ఎలా దాన్ని తీసుకుంటున్నావు, దాని నుంచి బయటపడడానికి ఏ ప్రయత్నం చేస్తున్నావు, ఎదురైనటువంటి సమస్యను నువ్వు ఎలా పరిష్కరించుకునేటువంటి క్రమంలో నీ యొక్క నైపుణ్యాలను ఎలా ఉపయోగించుకుంటున్నావు, నీ శక్తి సామర్థ్యాలను ఎలా ఉపయోగించుకుంటున్నావు, నీ మాటను ఎలా ఉపయోగించుకుంటున్నావు, ఇవే కీలకమైనటువంటి అంశాలు. కాబట్టి మీ పుట్టుక గురించి బాధపడకండి, మీరు ఉన్నటువంటి స్థితి గురించి బాధపడకండి. ధైర్యంగా ముందడుగేయండి, లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. పెద్దగా పెట్టుకోండి లక్ష్యం, ఏం పర్వాలా, ఏమి పర్వాలా. నీ లక్ష్యం ఎంత పెద్దదైతే నీ కష్టం అంత పడాల్సిన అవసరం ఉంటుంది. అసాధ్యమైతే మాత్రం ఏది కాదు, ప్రతిదీ సాధ్యమే. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, ఏ విధమైన ఇబ్బంది లేదు, దేన్ని పట్టించుకోకండి. నిన్ను నువ్వు మాత్రం నమ్ముకో, నీ శక్తి సామర్థ్యాలని నమ్ముకో. తక్కువ అంచనా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దు. ఖచ్చితంగా నీ గెలుపు ఒక పెద్ద శబ్దాన్ని క్రియేట్ చేస్తుంది, అనుమానమే లేదు. కాబట్టి దాని గురించి వెయిట్ చేయండి, నిరంతరం ప్రయత్నం చేయండి, నిరంతరం కష్టపడండి. సాధారణ స్థితి నుంచి అసాధారణమైనటువంటి స్థితికి వెళ్ళండి. ఖచ్చితంగా నాలెడ్జ్ని గెయిన్ చేయండి, కష్టపడండి, పట్టుదలతో ఉండండి, ఆత్మవిశ్వాసాన్ని నిండుగా ఉండేలా చూసుకోండి. ఏదేదో ఇబ్బందులు వచ్చినా సరే లొంగిపోకండి, కృంగిపోకండి, ధైర్యంగా ముందడుగేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారని తెలియజేస్తూ, మీరు మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.